మీరు వారివలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. ఈ లోకంలో అందరూ ఏం చేస్తారు? దేవుని దగ్గరకు వచ్చి అడుగుతా ఉంటారు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి ప్రభు, నాకు ఇది ఇచ్చి, అది ఇచ్చి, ఇది ఇచ్చి అంటారు. వాళ్ళ వరే మీరు ఉండకండి, మీరు దేవుని పిల్లల్లాగా ఉండండి. మీకు కావాల్సినవేవో మీ పరలోక తండ్రికి తెలుసు కదా. కాబట్టి మీరు అడగవలసింది ఏంటంటే పరిశుద్ధాత్మను అడగండి, దేవునిని అడగండి, దేవుని సహవాసాన్ని అడగండి, ఆయనకు అప్పగించుకునే స్థితి విధేయతను అడగండి, ఇవన్నీ అడగండి మీరు అని ప్రభు చెప్తున్నాడు. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. మొదట మనము ప్రభువునందు, ఆ ప్రభు యొక్క మాటలు మనయందు మనం నిలిచి ఉంటే, ఆ అన్యోన్యత కలిగి ఉంటే, అప్పుడు మనం ఏది అడిగినా ఆయన చిత్తానుసారంగా, ఆయనకి ఇష్టానుసారంగా మనం అడుగుతాం. ప్రభు అంటున్నాడు, మీరు ఏం అడుగుతున్నారు? పరిశుద్ధాత్మను అడగండి, ఆయనందు విశ్వాసంలో కొనసాగటానికి ప్రభు సహాయం చేయమని అడగండి, ప్రభు చెప్పినది చేయటానికి విధేయత కావాలి, సహాయం చేయమని అడగండి, ప్రభుని అడగండి. మీరు ఇంకా ఏం అడుగుతున్నారు?